హాయ్ అండి, ఇక్కడ gruhapraveshamకి అయితే వచ్చేసాను నేను. చూసారు కదా, కొత్తింటి gruhapravesham పునర్జన్మ అంటారు కదా, అది మా బావ వాళ్ళది కొత్తింటి పునర్జన్మ అంటే అక్కడైతే వచ్చేస్తున్నాము నిన్న గురువారము. ఇంకా వచ్చేసి ఇదైతే చూడండి, పల్లెలో ఉండేది, పల్లెలో కట్టినారు ఇల్లు, చాలా సూపర్గా కట్టినారు సింపుల్గా. మా బావ వాళ్ళు అంటే వీళ్ళు మా ఆయన ఉన్నారు కదా, వాళ్ళు పెద్దనాన్న కొడుకు, వాళ్ళు బావ కదా మాకి, అందుకే బావ. వీళ్ళైతే అప్పుడే పాలు పొంగిచ్చేస్తున్నారు, ఇటుకలు పెట్టేసి అట్లా ఇటుకల పైతో కట్టేస్తున్నారు. ఇంకా వచ్చేసి వీళ్ళిద్దరే చూసారు కదా, బావ అక్క వీళ్ళిద్దరే. ఏమ్మా చాలా రోజులకి వస్తుంది అని మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఎప్పుడు రారు, ఈ ఏదైనా ఫంక్షన్లు అయితే మాత్రమే వస్తూ ఉంటారు, లేదంటే రానే రారు ఈ ఊర్లోకి అంటారు. పనులు ఉంటాయి కదా, ఎవరికి వాళ్ళకి పనులు ఉంటాయి, ఎప్పుడు వచ్చేకి ఎక్కడైతుంది అని చెప్పి చెప్పేసి నేనైతే ఇట్లంతా తీసుకుంటాను. సింపుల్గా చేస్తున్నారు పూజ. మేము వెళ్ళే తలకైతే తెల్లవారుజాము నాలుగు గంటలకి అయితే పూజ అయిపోయింది. సత్యనారాయణ స్వామి వ్రతం అంతా చేసేస్తున్నారు స్వామి. వీళ్ళైతే సింపుల్గా చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు ఎందుకు ఇట్లా తొందరగా చేస్తున్నారంటే వాళ్ళు వచ్చేసి మా చిన్న అత్తమ్మ ఉంది, వాళ్ళు వచ్చేసి ఆమె సీరియస్గా ఉంచానా, ఈరోజో రేపో అనేటట్లు ఉంది, హెల్త్ బాగలేదు, అందుకోసము వీళ్ళు పాపం ఇంకా పని జరుగుతుంది ఇంటి పని అయినా కూడా తొందర తొందరగా ఇది లేదంటే ఆగిపోతుంది, తిరిగి మళ్ళీ సంవత్సరము అట్లా నిలిచిపోవాలా, ఫంక్షన్ చేయకూడదు అని ఆయమ్మ చనిపోతే ఎక్కడ అని చెప్పేసి తొందరగా చేసేస్తూ ఉన్నారు. వీళ్ళు సింపుల్గా పెట్టుకొనేస్తున్నారు, తొందరగా అయిపోవాలని చెప్పేసి పాపము, లేదంటే బాగా గ్రాండ్గా పెట్టుకొనేసేవాళ్ళు. అయినా కూడా పర్వాలేదు, సింపుల్గా అయినా బాగానే చేస్తున్నారు అంతానా. ఇక్కడ వచ్చేసి నేను మా ఆయన అయితే భోజనానికి అయితే వెళ్తా ఉన్నాము. ఇంకా తినేసి పోదాము అని చెప్పేసి నాకైతే ఫుల్ జ్వరము దగ్గు అట్లా ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలా, రాకుంటే బాగోదు అని చెప్పేసి ఇంకా వచ్చేసి ఇట్లా వచ్చేస్తున్నాము. చూడండి భోజనాలు కూడా చేస్తున్నారు. నేనైతే అక్కడ అన్ని ఐటమ్స్ బాగా చేస్తున్నారు, టేస్ట్లు అన్నీ బాగున్నాయి. నాకు జ్వరం ఉంది కదా, అందుకోసమే నేను ఐటమ్స్ ఏం తినకుండా పప్పు అన్నము అట్లా మాత్రమే తిన్నాను. అవన్నీ ఐటమ్స్ వద్దు అన్నా కానీ వాళ్ళన్నీ వద్దు వద్దు అని చెప్పినా కానీ నాకు బాగాలేదు వద్దు అన్నా కూడా వేస్తున్నారు, తినండి తినండి అని. నేనైతే అన్నీ అట్లే వదిలేసి పప్పు అన్నము అట్లా తినేస్తున్నాను అంతే. ఇంకా వచ్చేసి ఇక్కడ వీళ్ళ దగ్గర ఫోటోలు దిగుదు రాండి రాండి అని పిలుస్తా ఉంటే అక్కడికి వెళ్ళేసి ఒక ఫోటో అయితే దిగుదామని చెప్పేసి వెళ్ళేసాము. చాలా బాగుంది ఇల్లు, బాగా కట్టినారు, బాగా నచ్చింది నాకైతే. పాపం సింపుల్గా చేసేస్తున్నారు. మా చిన్నత్త వాళ్ళైతే అమ్మ చనిపోతుంది అని చెప్పేసి అమ్మ బయటకు వేస్తున్నారు, పాపం హెల్త్ బాగాలేదు అందుకోసమే. చనిపోతే ఎక్కడ లేట్ అయిపోతుంది కదా, తర్వాత సంవత్సరం దాకా ఇట్లా పూజలు చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు తొందరగా పెట్టుకున్నారు. అంతేనండి, వెళ్ళేసి వచ్చాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.